Why not 175 అన్న జగన్మోహన్ రెడ్డిని 11 స్థానాలకే ప్రజలు పరిమితం చేయడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ నాన్న చనిపోయాడు, తర్వాత ఓడిపోయాడు, తర్వాత జైలుకి పోయాడు, తర్వాత కోడికత్తి అనేది ఒకటి జరిగింది ఇష్యూ, తర్వాత వాళ్ళ చిన్నాన్ని Chandrababu నాయుడు చంపేశాడని చెప్పి సృష్టించినందువల్ల ఒకసారి చూద్దాము జగన్మోహన్ రెడ్డి గారిని అని వేయటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే 4-5 నెలలుగానే ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యాడు. ఉదాహరణకు చెప్పాలంటే తోట త్రిమూర్తులు అనే ఆ త్రిమూర్తులు శిరోమండలం కేసులో ముద్దాయి. ఎటు అధికారం ఉంటే అటు పోయి అతను సాక్షులను చెప్పనీయకుండా అతను ప్రాణాన్ని కాపాడుకుంటా వస్తున్నాడు. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ తరఫున రామచంద్రపురంలో ఓడిపోయి ఖాళీగా ఉన్నటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని అమలాపురం పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జి, మండపేట నియోజకవర్గం ఇన్ఛార్జి, ఎమ్మెల్సీ, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చి అంటే రౌడీల్ని ప్రోత్సహిస్తున్నాడని చెప్పి అర్థమైపోయింది. అలాగే మన ఎమ్మెల్సీ అనంతబాబు అని ఉన్నాడు. అనంతబాబు డోర్ డెలివరీ చేసాడు, నేను చంపేశాను అని చెప్పి దాదాపు 10 మంది దాకా చంపేసి నేను ఒక్కడనే చంపానని చెప్పి డోర్ డెలివరీ చేశాడు. అంటే అతని మీద అయితే ఎవరు సాక్ష్యం చెప్పరు కాబట్టి అతని మీదే వేసుకున్నాడు కేసుని. అలాంటి వ్యక్తి జైలుకు పోయి జైలు నుంచి వస్తుంటే అతనికి ఫుల్ పర్మిషను సభలకి. తర్వాత ముఖ్యమంత్రి గారు ఎక్కడ సభ జరిగినా సభలో కూర్చుంటున్నాడు. తర్వాత ముఖ్యమంత్రి గారి విమానంలోనే ఎక్కించుకొని తిప్పుతున్నాడు. తర్వాత పోలీసులు కొత్త సంవత్సరం నాడు 20 మంది పోలీసులు పోయి బోకాలు ఇస్తున్నారు ఆ ముద్దాయికి. అంటే రౌడీల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు. అట్లాగనే అనంతబాబు ఒక కాపు, ఆ కాపు ఒక గిరిజన మహిళకి, ఆ కాపు ఉంచుకున్న ఆమెకి గిరిజన మహిళకి టికెట్ ఇచ్చాడు. అట్ట ఏం జరుగుతుందంటే ఎస్సీ నియోజకవర్గాల్లో, ఎస్టీ నియోజకవర్గాల్లో వేరు వేరు వాళ్ళు ఉంచుకున్న వాళ్ళకి టికెట్లు ఇస్తున్నాడు. అది దళితుల్లో పాతకపోయింది. అలాగనే ఎస్సీ కార్పొరేషన్ 3 ముక్కలు చేయటం జరిగింది. దేనికి 3 ముక్కలు? ఇదివరకు అంబేద్కర్ గారు కులాలని రూపుమాపాలి, కులాలు లేకుండా చేయాలని అంటే Mala corporation, Madi corporation, Relli corporation, Sagala corporation, Kummara corporation అంటే ఈడు కుమ్మరోడని కులాన్ని తెలియజేస్తున్నాడు పేరు పెట్టి. అలాగా ఫెయిల్ అవటం జరిగింది. రాజధాని, ఒక రాజధానికే గందరగోళంగా ఉంటుంది. ఎమ్మెల్యే తెలియకుండా ఉత్సాహం కూడా పోయటానికి లేదు ఎవరో ఏ ఆఫీసర్ అయినా కానీ. ఆ ఎమ్మెల్యే గెలిచిన కాడి నుంచి విజయవాడ అంటాడు, తాడేపల్లి అంటాడు, అసెంబ్లీ అంటాడు, నానా రకంగా ఇబ్బంది పడిపోతుంటే ప్రజలు ఈయనొచ్చి 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులు సామాన్య మానవుడు ఎప్పుడు తిరగాల? అసలు 3 రాజధానులు ఎందుకు? ఏదన్నా ఒక రాజధాని అన్నావా? ఎలక్షన్కి ముందు అమరావతి రాజధాని అనే దానికి ఒప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత రాజధాని అని లేదంటే అది నిర్వీర్యం అయిపోయింది. అదే రాజధాని అమరావతి అన్నట్టుగా ఈరోజు అక్కడ బిల్డింగ్ అక్కడ కట్టి సస్యశ్యామలుగా ఉండేది రాజధాని.
అంటే వీటిల్లో మీరు చెప్పేది ఏంటంటే కనుక ఎవరినైనా సరే రౌడీలను ప్రోత్సహిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని తరిమేశారు అంటున్నారు. మరి ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఎందుకని వీళ్ళందరినీ వెనకమాల వేసుకొని తిప్పాడంటారు? ఏదైతే కనుక బూతులు తిప్పే వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇవ్వటం కానీ, లేదంటే కనుక దాడులు చేసే వాళ్ళందరికీ కీలకమైన పదవులు ఇవ్వటం కానీ, ఇవన్నీ ఎందుకు చేశాడంటారు? మరి
జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆయన ఏమనుకున్నాడంటే 1000 2 ఏళ్ళు ఇస్తే చిన్న చిన్న కులాలు మొత్తం ఓటేస్తారు, పెద్దవాళ్ళు భూస్వాములు డబ్బుండేవాళ్ళు రౌడీజం చేసేవాళ్ళు గోండాలు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు మన పక్క ఉంటే ఆ టయానికి డబ్బు ఎక్కడోడు అక్కడే డబ్బులు పెట్టేస్తాడు, మనం గెలవచ్చు అని చెప్పి జిల్లాకు ఒకడు అప్పగిచ్చేశారు. అడ్డం తిరిగి తెల్లగొడ్డేసుకున్న వాడిని చంపేయండి, ప్రశ్నించిన వాడిని చంపేయండి, మనకు అడ్డం ఉండకూడదు, మనం చెప్పినట్టు లోనకు పోయి ఓటేయాలా, మనం ఇచ్చే డబ్బుల కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉండాలా అనే ఆలోచనతో జిల్లాకు ఒక్కొక్కడిని పెట్టేశాడు. మా ఉదాహరణకి ప్రకాశం జిల్లా చూసుకుంటే వాళ్ళ బంధువునే పెట్టాడు. నేనైతే ఆ గవర్నమెంట్లో వైసీపీ గవర్నమెంట్లో ఉన్నాను, నా మీద ఒక అక్రమ కేసు పెట్టించారు సేమ్ క్యాస్టోల్స్ తోటి. నాకు 5 సంవత్సరాలు తిరగటం సరిపోయింది. నేను ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ని. నేను ముఖ్యమంత్రిని మార్చాలని చెప్పి రాజీనామా చేసి పడేసి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది, Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని. నా పరిస్థితి అట్టుంటే సామాన్య మానవుడి పరిస్థితి 5 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగా.
అంటే ఇక్కడ నేను ఎస్సీలకు మేనమావని, ఎస్టీలకు అంటే మాలలకు మేనమావని, మాదిగలకి పెద్ద కొడుకుని అన్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి, మరి మీ మీద కేసులు ఎలా పెట్టించారంటారు?
మా మీద కేసులు అంటే ప్రశ్నించేవాడు ఉండకూడదు, మంచి గుడ్డ వేసుకునేవాడు ఉండకూడదు, అడుక్కునేవాడే ఉండాలా. ఇప్పుడు ఆయన ఏంది 5 ఏళ్ళు 10 ఏళ్ళు 6 నెలలకు ఒకసారి వేస్తున్నాడు. ఒక జత బట్టలు తీసుకొని బిర్యానీ తిని వస్తే మొగుడు పిల్లలకి సరిపోతున్నాయి 10 ఏళ్ళు 15 ఏళ్ళు. పేదరికం పోదు కదా. ఒక ఎస్సీ కార్పొరేషన్ అని పెట్టి ఆ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 20 లక్షలు 5 లక్షలు 10 లక్షలు ఎంతో కొంత ఇస్తే ఆ వ్యక్తి పేదరికం పోయిద్ది, ఇంకా ఎవరి కోసం ఆధారపడ్డావు, ఓటు కూడా చూసేస్తాడు. అట్ట కాకుండా ఈ కార్పొరేషన్ని ముక్కలు ముక్కలు చేసేసి దానికి అసలు నిధులు లేకుండా ఆయన అమ్మవాడని ఆ వాడని ఈ వాడని 10 ఏళ్ళు 5 ఏళ్ళు వేస్తా, మళ్ళీ ఆయనే బ్రాందీలు పెట్టి బ్రాందీలు తాగిస్తా, ఆ ఇచ్చే డబ్బులను బ్రాందీకి ఉపయోగించుకోమని, వాళ్ళు చేసే పనులు కూడా పేదలు చేసేటటువంటి పనులు కూడా ఆ డబ్బులు కూడా ఆ బ్రాందీకి ఉపయోగించుకోమని, అది పనికిరాని బ్రాందీ మళ్ళీ అట్ట చేసి అందరినీ ఈ మా మాల మా ఎస్సీ మా బీసీ మా ముస్లిం అని చెప్పుకుంటానే వీళ్ళందరినీ పేదవాళ్ళని చేస్తానే పెద్ద పెద్ద వాళ్ళని అందరం ఎక్కిస్తా, పెద్ద పెద్ద వాళ్ళకి పదవులు ఇస్తా, పేరుకే ఎస్సీలకి ఎస్టీలకి మంత్రి పదవులు ఇస్తా, పేరుకే ఏమి లేదు, ఎవడేం చేయటానికి లేదు, మొత్తం వాళ్ళే కీ. అట్టా నేను గెలుస్తానని ఆయన భ్రమల్లో ఉన్నాడు. కానీ భయపడి ఎవరు బయటపడలా. మేము జగన్మోహన్ రెడ్డి గెలవడు, జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని ఎవరు బయటపడలా. ఎందుకనంటే తెలుసు, ఈ ఒక్క మాట జారితే వెంటనే పోలీస్ స్టేషన్లో కేసు, సేమ్ క్యాస్ట్ వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు ఉండిద్ది. పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కడితే దాదాపు 5 సంవత్సరాల దాకా తిరగాల కోర్టు చుట్టూ. ఇదంతా ఎందుకులే సమయం వచ్చిందని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కుతో జగన్మోహన్ రెడ్డి గారిని దింపి Chandrababu నాయుడు గారిని అందలం ఎక్కించారు.
అంటే ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనగానే గుర్తొచ్చింది, కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతుంది ఏంటంటే కనుక పేదలకి మేము మంచి చేయటం తప్ప, వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయటం తప్ప, మేము చేసింది తప్ప, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి స్కూళ్ళు బాగు చేయటం తప్ప. ఇదే మాట జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నారు కదా, నేను 124 సార్లు బటన్ నొక్కాను, ఆ ఓట్లన్నీ నాకేమైపోయినాయి అని అడుగుతున్నారు కదా. మరి
బటన్ నొక్కే డబ్బులు దేనికి ఉపయోగపడవు, పేదరికం బాదు. స్కూళ్ళు బాగు చేసండి, స్కూళ్ళు ఎక్కడైనా కట్టాడా? స్కూళ్ళు రంగులేయటం ఎవరైనా వేస్తారు రంగులు. అందువల్ల ఏంటంటే ఆయన బటన్ నొక్కిన డబ్బులు దేనికి ఉపయోగపడవు. ఒక వ్యక్తికి, అదిగో Chandrababu నాయుడు గారి టైంలో ఇనోవాలో తిరిగాడు. ఇనోవాలో తిరిగినోడు పెద్దోడు అయిపోయినట్టే. నువ్వు ఎక్కడన్నా ఎవరికన్నా 1 లక్ష రూపాయలు ఇచ్చావా? పేదరికం ఎట్టబోయిద్ది? 10,000కు పేదరికం పోయిద్దా?
పేదలకి పెత్తందారులకి యుద్ధం, నేను పేదల పక్షాన సిద్ధం అన్నాడు కదా. మరి
అట్ట నమ్మించాడు. ఇప్పుడు ఏంటంటే కూటికి లేనోడు ఏం చేస్తాడంటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ కూటికి లేనోడు ఏమనుకుంటాడంటే, ఒక ముఖ్యమంత్రి స్థాయోడు నా ఎస్సీలు నా బీసీలు నా ముస్లిమ్స్ అంటే నమ్మి మళ్ళీ ఓట్లు వేస్తాడు, మళ్ళీ మళ్ళీ ఎక్కడో అక్కడ ఇరికిచ్చి గుల్ల గుల్ల కొట్టిపడదెంగచ్చు మన వాళ్ళని పెట్టుకొని అనే భ్రమల్లో ఉండాడే కానీ ఇలా బాధలు సాధలు పట్టించుకునే పరిస్థితి లేదు.
అంటే ఈసారి మాత్రం పేదలందరూ సైలెంట్గా ఉండి సరైన టైం చూసి దెబ్బ కొట్టారనుకోవచ్చు అంటారా జగన్మోహన్ రెడ్డికి?
సైలెంట్గా ఉండి సరైన నిర్ణయం తీసుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశ విద్య అనే పేరుని జగనన్న విదేశ విద్య అని ఎప్పుడైతే పెట్టుకున్నాడో అప్పుడే పతనం అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరిచ్చారో కానీ సలహా, అంబేద్కర్ పేరు పెట్టుకుని అంత గొప్పవాడు నువ్వు, మళ్ళీ అంబేద్కర్ గారు బొమ్మ స్వరాజ్య మైదానంలో వేసానని చెప్పాడు. అది ఎవరు బొమ్మ? రాజారెడ్డి గారు బొమ్మ వేసి చెయ్యి అంబేద్కర్ చెయ్యి చూపిస్తున్నాడు. అంత అంత గ్యాంబ్లింగ్ చేసి పడేసాడు.
ఏందన్నా అంత మాట అన్నా అంబేద్కర్?
అవును, అంబేద్కర్ గారు బొమ్మ కాదు, రాజారెడ్డి గారు బొమ్మ వేసి అంబేద్కర్ గారు చేయి చూపిస్తున్నాడు. అంబేద్కర్ గారు మొక్కట్లే లేవు ఆ బొమ్మలో.
ఏందన్నా అది కట్టడం వల్లే ఓడిపోయావని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతుంటే ఇప్పుడు
కట్టడం వల్ల ఎందుకు కట్టడం వల్ల ఓడిపోయావు? ఏం చేసావు నువ్వు? అంబేద్కర్ గారు బొమ్మ వేసావు, అది అంబేద్కర్ గారు బొమ్మలాగా ఉందా? రాజారెడ్డి గారు వాళ్ళ తాతగారు ముఖం చూపిస్తా చెయ్యి అంబేద్కర్ గారు చెయ్యి చూపించాడు. అది చూసిన వాళ్ళ అదే మాట, కానీ ఎవరు బయటపడలా.
అన్న ఇప్పుడు మీరు ఫార్మర్ అంటే ఇప్పుడు మాజీ, మీరు ఆల్రెడీ రాజీనామా చేసి వచ్చామన్నారు ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా. అవన్నీ పక్కన పెడితే కనుక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి కోలుకునే అవకాశం ఉందంటారా? ఈ 11 సీట్లతో అసలు అసెంబ్లీలో అడుగు పెడతారంటారా?
నాకు తెలిసి అసెంబ్లీకి అయితే రాడు. ఎందుకనంటే ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఒక ఎమ్మెల్యే అనేసి అధ్యక్ష అధ్యక్ష అనాలంటే అనలేడు. అందుకని ఒకళ్ళు వచ్చినా కానీ ఎవరికో ఒక ఎస్సీనో లేకపోతే ఒక బీసీనో వాళ్ళు ఉండవాళ్ళనో చూసి ఒక ఎస్టీనో ఏదో పెడతాడే కానీ ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే పరిస్థితి లేదు.